ఇండోనేషియాలో శుక్రవారం నుంచి దేశవ్యాప్తంగా అన్ని పెద్ద నగరాల్లో పెద్ద ఎత్తున నిరసనలు మిన్నంటాయి. దీనికి ప్రధాన కారణం food delivery motor cycle drivers పై నుంచి కూడా పోలీసు వ్యాన్లను దూసుకుపోవడమే. ఇక డెలివరీ బాయ్ దుర్మరణం పాలయ్యాడు. దీంతో ప్రజల్లో పట్టరాని ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అది కాకుండా దేశ ఆర్థిక వ్యవస్థ కూడా బాగా చితికిపోయింది. దేశంలోని యువతలో నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోతుంది. ప్రభుత్వ ఉన్నతాధికారులు, మంత్రులు విలాసవంతమైన జీవితం గడుపుతుంటే ప్రభుత్వం తమ కనీస అవసరాలను తీర్చడం లేదని ప్రజల్లో ప్రభుత్వం పట్ల అసంతృప్తి లోలోన రగులుతుంది. ఇక తాజా ఘటనతో యావత్ దేశం ప్రభుత్వంపై తిరగబడింది. పోలీసుల కాల్పుల్లో ముగ్గురు చనిపోయారని పోలీసులు చెబుతున్నారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఆగ్నేయాసియా దేశం ఇండోనేషియా మొత్తం నిరసనలతో అట్టుడికిపోతోంది. దేశ రాజధాని జాకార్తా నుంచి దేశంలో అతిపెద్ద నగరాల్లో ప్రజలు రోడ్డెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన గళం విప్పుతున్నారు. గత శుక్రవారం నుంచి ప్రజలు పోలీసులపై దాడులకు తెగబడుతున్నారు. ఇక ప్రభుత్వంపై ఎప్పటినుంచో ఉన్న ఆగ్రహం తాజాగా జరిగిన ఓ ఫుడ్ డెలివరీ బాయ్ మృతితో నిరసన తారాస్థాయికి ఎగబాకింది. కాగా ఫుడ్ డెలివరీ బాయ్ బైక్ పై వెళ్తుంటే పోలీస్ వాహనం ఉద్దేశపూర్వకంగానే అతడి బైక్ పై నుంచి పోనించి అతని మృతికి కారణమయ్యారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ప్రజలు స్వచ్ఛందంగా రోడ్డెక్కి నిరసన తెలపడం మొదలెట్టారు. నిరసనకారులు పోలీసులపై రాళ్లు రువ్వడం, వారు బాష్ప వాయు ప్రయోగించడం, కాల్పులు జరపడంతో ముగ్గురు మృతి చెందారని, ఐదుగురు గాయపడ్డారని ఇండోనేషియా ప్రభుత్వ న్యూస్ ఏజెన్సీ అంటారా వెల్లడించింది. ఇక ప్రజలు ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు. దీంతో దేశంలో నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోయింది. దేశ ఆర్థిక వ్యవస్థ గాడి తప్పింది. ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోయింది. నిత్యావసర ధరలు సామాన్యుడికి అందుబాటులో లేకుండా పోయాయి. దీంతో ఇండోనేషియాలో తరచూ ప్రజలు రోడ్డెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు నిర్వహించడం సర్వసాధారణమయ్యాయి. ఇక అక్కడి ప్రజలు మాత్రం తమకు అతి తక్కువ వేతనాలిచ్చి బతుకు వెళ్లదీయండి అంటారు. అదే మీరు ప్రభుత్వ ఉన్నతాధికారులు మాత్రం రాజభోగం అనుభవిస్తున్నారని ప్రభుత్వంపై మండిపడుతుంటారు. ఇక తాజా నిరసనల విషయానికొస్తే ఇండోనేషియా ప్రెసిడెంట్ ప్రబోవో సుబియాంతోస్ అధికారం చేపట్టిన తర్వాత అతిపెద్ద నిరసనలు ఎదుర్కొంటున్నాడు. ఆయన దేశ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించి ఏడాది కూడా కాలేదు. అప్పుడే ఆయనపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది.
తాజా పరిణామాల నేపథ్యంలో దేశ అధ్యక్షుడు ప్రజలను ప్రశాంతంగా ఉండాలని కోరుతున్నాడు. దేశంలో అశాంతికి దారితీసిన పరిస్థితులపై దర్యాప్తునకు ఆదేశించాడు. డెలివరీ డ్రైవర్ బాయ్ కుటుంబాన్ని పరామర్శించారు. నిరసన ప్రదర్శనలు ఉద్రిక్తతలకు దారితీస్తున్నాయని, సంఘ విద్రోహక శక్తులు నిరసనలో పాల్గొని హింసను ప్రేరేపిస్తున్నారని ఆయన నిరసనకారులను ఉద్దేశించి అన్నారు. కాగా పోలీసులు కూడా డెలివరీ డ్రైవర్ మృతికి కారణం చెబుతున్న ఏడుగురు అధికారులను అదుపులో తీసుకుని ప్రశ్నిస్తున్నామని తెలిపారు. కాగా డెలివరీ డ్రైవర్ దుర్మరణం తర్వాత దేశవ్యాప్తంగా చెలరేగిన హింసలో సుమారు రెండు వందల మంది కంటే ఎక్కువ మంది గాయపడ్డారని టెంపో న్యూస్ వెల్లడించింది. ఇదిలా ఉండగా శనివారం నాడు స్థానిక ఆన్లైన్ న్యూస్ సైట్ సమాచారం ప్రకారం యువకులైన నిరసనకారులు ఇండోనేషియా రాజధాని జాకార్తాలో పెద్ద సంఖ్యలో గుమిగూడారని, వారంతా పారామిలిటరీ పోలీస్ యూనిట్ ఉన్న బ్రీంబోమ్ ప్రధాన కార్యాలయంలోకి దూసుకెళ్లడానికి విశ్వ ప్రయత్నాలు చేశారని తెలిపారు. అయితే పోలీసులు బారికేడ్లు పెట్టి వారిని ముందు పోనీయకుండా అడ్డుకున్నారని న్యూస్ ఏజెన్సీ వెల్లడించింది. ఇక నిరసనకారుల ఆరోపణల విషయానికొస్తే పారామిలిటరీ పోలీస్ యూనిట్ వారే food delivery motor cycle driver Affan Kurniawan bike పై నుంచి పోలీస్ వాహనాన్ని నడిపించి చూపించారని ఆరోపిస్తున్నారు. నిరసనకారులు పోలీసులపై రాళ్లు, ఫైర్ క్రాకర్స్లతో దాడులకు దిగారు. దీనికి బదులు పోలీసులు నిరసనకారులపై బాష్ప వాయువు ప్రయోగించారు. కాగా నిరసనకారులు పోలీస్ యూనిట్ భవనంలోకి చొచ్చుకుపోవడానికి ప్రయత్నించినప్పుడు నిరసనకారులపై పోలీసులు లాఠీలు, టియర్ గ్యాస్ షెల్స్తో చెల్లాచెదురు చేశారు. ఇక డెలివరీ డ్రైవర్ దుర్మరణం తర్వాత పశ్చిమ జావా, బాందుంగ్ నగరంలోని వాణిజ్య భవనాలు, బ్యాంకులు, రెస్టారెంట్లకు నిరసనకారులు నిప్పుపెట్టారు. కాగా నిరసనలు దేశంలోని పలు నగరాలకు విస్తరించాయి. సులావేసి ఐలాండ్లో కూడా ప్రభుత్వ భవనాలకు నిప్పుపెట్టారు. పోలీసుల కాల్పుల్లో కనీసం ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయి ఉంటారని పోలీసులు చెప్పారు. ఇక తూర్పు ఇండోనేషియాలోని ప్రాంతీయ పార్లమెంట్ బిల్డింగ్లోకి నిరసనకారులు ప్రవేశించి నిప్పుపెట్టారు. మంటల్లో చిక్కుకొని కనీసం ముగ్గురు పౌరులు ప్రాణాలు కోల్పోగా ఐదుగురు గాయపడ్డారు. ఇండోనేషియా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ శనివారం నాడు ఒక ప్రకటనలో శుక్రవారం నుంచి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా నిరసనలు మిన్నంటాయని తెలిపింది. నిరసనకారులు ప్రభుత్వ భవనాలకు నిప్పు పెడుతున్నారని, ఆ మంటల్లో చిక్కుకొని ప్రాణాలు కోల్పోతున్నారని Makassar city council secretary Rahmat Mappatoba A F P news ఏజెన్సీకి శనివారం నాడు చెప్పారు. జాకార్తాతో పాటు సురాబేలో కూడా హింసాత్మక ఘటనలు జరిగాయని తెలిపారు. కాగా శుక్రవారం రాత్రి డెలివరీ బాయ్ మృతి తర్వాత వారి కుటుంబాన్ని ప్రెసిడెంట్ పరామర్శించిన తర్వాత నుంచి దేశంలో నిరసనలు మిన్నంటాయి. అఫాన్ కుర్నియావాన్ అంత్యక్రియలు శుక్రవారం నాడు జరిగాయి. అంత్యక్రియలకు ఆయన సహచరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కాగా అపాన్ కుర్నియావాన్ అంత్యక్రియలకు జాకార్తా పోలీస్ చీఫ్తో పాటు పలువురు రాజకీయ నాయకులు, మాజీ జాకార్తా గవర్నర్ అనీస్ బాస్వాడెన్లు హాజరయ్యారు. ఈ కేసును లోతుగా దర్యాప్తు చేయించి నిందితులకు కఠిన శిక్ష పడేలా చేయాలని కోరారు. వెంటనే డెలివరీ రైడర్స్ తమ నిరసన ఆపాలని కోరారు. మీ నిరసనలు దేశవ్యాప్తంగా విస్తరించి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమవుతున్నాయి, ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని సర్ది చెప్పారు. ఘటన జరిగినందుకు పోలీస్ చీఫ్ పలుమార్లు క్షమాపణలు కోరారు. ఇదిలా ఉండగా నిరసనకారులు పోలీస్ హెడ్ క్వార్టర్ వద్ద గుమిగూడి కుర్నియావాన్ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా ఇండోనేషియా ప్రెసిడెంట్ కూడా మృతుడి కుటుంబానికి క్షమాపణలు చెప్పారు. కుర్నియావాన్ మృతి తనను షాక్కి గురి చేసిందన్నారు. పోలీసు అధికారుల తీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. జాకార్తా గవర్నర్ ప్రామేన్ అనుగు కూడా కార్నియావాన్ కుటుంబాన్ని పరామర్శించారు. మృతుడి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలిపారు. అంతిమ సంస్కారాలకయ్యే ఖర్చును తాను భరిస్తానని హామీ ఇచ్చారు. ఇదిలా ఉండగా శుక్రవారం నాడు మొబైల్ బ్రిగేడ్ క్రాప్స్ నిబంధనలు ఉల్లంఘించి డెలివరీ డ్రైవర్ మృతికి కారకులయ్యారని తేలింది. దీంతో పోలీసులపై ప్రజలు మండిపడ్డారు. పోలీసు కాన్వాయ్పై రాళ్ల వర్షం కురిపించారు. మృతుడి కుటుంబానికి యూనివర్సిటీ స్టూడెంట్స్ కూడా మద్దతు తెలిపారు. జాకార్తా నగరంలో పోలీసు అధికారులను అరెస్ట్ చేయాలని బ్యానర్లు వేలాడదీస్తున్నారు. కాగా జాకార్తాలో భారీ వర్షాలు కురుస్తున్నా నిరసనకారులు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా పోలీస్ కాంపౌండ్లోకి మాల్టోవా కాక్టెయిల్స్, ఫైర్ క్రాకర్స్తో దాడులు చేశారని స్థానిక న్యూస్ ఏజెన్సీ వెల్లడించింది. దేశంలోని ప్రధాన నగరాలకు నిరసనలు విస్తరించాయి. డజన్ల కొద్ది వాహనాలకు నిరసనకారులు నిప్పుపెట్టారు. ఇక జకార్తాలో గత వారం రోజుల నుంచి ప్రజలు రోడ్డెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఇండోనేషియా ఎంపీలు తమ నెలవారీ అలవెన్స్లు భారీగా పెంచుతున్నారు. స్థానిక కరెన్సీ ప్రకారం యాభై మిలియన్ రూపాయలు, సుమారు మూడు వేల ముప్పై డాలర్లు, భారతీయ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే రెండు లక్షల అరవై వేల వరకు నెలవారీ అలవెన్స్ పెంచుకోవడం ప్రజలకు ఆగ్రహం తెప్పించింది. జాకార్తా కనీస వేతనంతో పోల్చుకుంటే పది రేట్లు ఎక్కువ వీరు అలవెన్స్ పొందుతున్నారని ప్రజలు రాజకీయ నాయకులపై మండిపడ్డారు. దీంతో ప్రజలు కూడా తమ కనీస వేతనాలు పెంచాలని, పన్నులు తగ్గించాలని, అవినీతి రూపుమాపాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు ప్రారంభించారు. ఈ క్రమంలో ఫుడ్ డెలివరీ బాయ్ని పోలీసులు కిరాతకంగా చంపడంతో ప్రజలు పోలీసులతో పాటు ప్రభుత్వంపై తిరగబడ్డారు. ప్రస్తుతం పరిస్థితులు మాత్రం తీవ్ర ఉద్రిక్తంగా మారాయి. ప్రభుత్వంపై ఉన్న ఆగ్రహం కాస్త డెలివరీ బాయ్ ద్వారా ఇండోనేషియా ప్రజలు తీర్చుకుంటున్నారు.